అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ప్రసాదం చెనగలు ఈ విధంగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా చేసి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలాంటి ఫెస్టివల్స్ అయినా వరలక్ష్మి వ్రతానికి కానీ, లేదా వినాయక చవితికి కానీ, మండపాల దగ్గరికి కానీ, లేదా అమ్మవారికైనా ఇలా నైవేద్యంగా చేసి పెట్టేయచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగలు వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు సార్లు కడుక్కొని నీళ్ళు ఎక్కువగా వేసుకొని ఒక పది గంటలైనా నాననివ్వాలి మూత పెట్టి. నేనైతే పది గంటలు నాననిచ్చానండి. తర్వాత ఇది ఈ శనగలను తీసి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. రెండు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. లేకపోతే శనగలు పోంపు వేసినా కానీ చప్పగా ఉంటాయి లోపట. ఇలా మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ ఉడికించాలి. ఇలా శనగలు మెత్తగా ఉడకాలండి, అప్పుడే ఈ ప్రసాదం శనగలు చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక పాత్ర పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువనే వేసుకోవాలండి, కొద్దిగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్రెష్ది వేసుకోండి. వేసుకొని ఇవి వేగనియ్యాలి. ఇవి వేగిన తర్వాతనే ఒక మూడు ఎండుమిర్చి ఇలా చిన్నగా తుంపి వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇంగువ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకొని మనము ఈ ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఒక పావు టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. మీరు రుచి తగినంత వేసుకోవచ్చు. ఒక మూడు టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండుదైనా వేసుకోవచ్చండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని అంత మంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే సర్వ్ చేయకుండా మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాలు చిన్న మంటలో అలా ఫ్రై కానివ్వాలి. అలాగైతే చాలా రుచిగా ఉంటాయి. ఇలా మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు అలా తక్కువ మంటలో అలా ఫ్రై చేయండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఆ ఫ్లేవర్ అంతా శనగలకు పట్టి చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి మంచిగా కలుపుకొని తీసి నైవేద్యంగా పెట్టేసుకోవటమే. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి ఈ కొలతలతో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.